చక్కగా సెట్లని నీటి వలకి ఇస్తాడు ఇంటికి పిలిస్తాడు పిలిపిస్తాడు అదేనే అనమాట ఇంటి సెట్స్ వారికి అయినా లేకపోతే బయట కూడా అంటే స్టోరీ డిస్కషన్ ఇప్పుడు కానీ ఫైట్ ఎలా కావాలి యాక్షన్ ఎలా కంపోజ్ చేయాలి ఎలా చేయబోతున్నావు ఓకే సో ఈ ప్రాసెస్ మాట్లాడుకోవడానికి ఇంటికి విలువ అంటే తను కూడా ముందు హోంవర్క్ చేసుకుంటాడు ఫైట్లు చేసేటప్పుడు దాన్ని చేసేటప్పుడు అన్ని మూవీస్కి సార్ కొన్ని మూవీస్కి ఓకే మన అట్లా ఏ సినిమాకి రాజేష్ అబ్బా మూవీకి చేసింది ఒక ఫైట్ అయినా కానీ దానికి కూడా డిస్కస్ చేశారు మీతోటి అలా చిన్న చిన్న డిస్కస్ చేస్తారు ఓకే కలిపికి చేయలేదు అట్లా కల్కి కూడా ఇంటి దగ్గర కల్కి ఇంటి దగ్గర కాదు మామూలుగా ఇక్కడ లొకేషన్ లొకేషన్లోనే ఓకే కలికి కూడా డిస్కషన్ చేస్తారు సో అయితే మీకు మంచి అండర్స్టాండింగ్ ఉంది ఇద్దరి మధ్య సో ఈజీగా సింక్ అయిపోవడానికి అవకాశం ఉంది అనమాట ఎందుకంటే కొన్నిసార్లు జీవితంలో ఇప్పుడు రాజమోహన్ సార్ కూడా గిఫ్ట్ ఆఫ్ గాడ్ అలాగే ప్రభాస్ సార్ గిఫ్ట్ ఆఫ్ గాడ్ మరి రీసెంట్ గా ఇంకొక మూవీ కూడా వేసింది మన కోటాల శివ గారిని తార్క్ సార్ గాడ్ ఓకే చరణ్ సార్ గిఫ్ట్ ఆఫ్ నేను చేసిన వాళ్ళందరూ కూడా వాస్తవంగా వాళ్ళకి పైట్స్ కంపోజ్ అంత వర్తి నాలో లేదు బట్ గాడ్ హ్యాస్ ఎ ప్లానింగ్ అదే ఆ సినిమా అంతా దేవరంతా కూడా సముద్రంలోనే తీసారు తీస్తున్నారు అని చెప్పేసి వచ్చింది ఆ గ్లింసులు ఇప్పుడు దాకా వచ్చిన గ్లింసులు కానివ్వండి ఆ డైలాగులు ఫిరోషియస్గా జూనియర్ ఎన్టీఆర్ చెప్పే డైలాగులు కానీ సో అంటే ఇప్పుడు దాకా చేసింది ఒక ఎత్తు అసలు అండర్ వాటర్ సీక్వెన్స్ చేయటం అంటే చిన్న విషయం కాదు కదా ఒక ఫైట్ మాస్టర్గా ఇప్పుడు దాకా కష్టమైనటువంటి ఎపిసోడ్ చేసామంటే దేవరా అనుకోవచ్చా అంటే అండర్ వాటర్ కదా అంటే మీరు మీరు కూడా అదే కష్టం అని చెప్పలేము సార్ అంటే ఇప్పుడు సపోజ్ టు బి బైక్ డ్రైవ్ కష్టం కార్ డ్రైవ్ కష్టం సార్ ఎవరికి వాళ్ళది ఇప్పుడు చేస్తే మామూలుగా అయితే సేమ్ థింగ్ దేనికి అదే దేనికి అదే అంటే ఆ మూవీకి అదే అదే కష్టం బాగా ట్రాఫిక్ ఎక్కువగా ఉందంటే బైక్ బైక్ వెళ్తే హై తొందర కొంచెం తొందరగా వెళ్ళిపోదాం అనిపిస్తుంది అయినప్పటికీ కూడా మాట మాడికి బ్రేక్లు వేయాలి అది దాంట్లో ఉండే కష్టం దానికి ఉంటుంది కదా కారులో వెళ్ళే వాళ్ళకి ఏంటంటే ఇంకొంచెం టైం ఎక్కువ తీసుకుంటుందనే ఉంటుంది బట్ కొంత సేఫ్టీ అనేది ఉంటుంది కారులో వెళ్తే వెళ్ళాడు కదా అంతే కదా కార్లో సేఫ్టీ ఎక్కువ కార్లు కూర్చున్న స్పీడ్ ఎక్కువ నడుపుతాం అవును కానీ యాక్సిడెంట్ కూడా ఎక్కువే అవును బైక్లో అంత స్పీడ్ వెళ్ళాం అయినా యాక్సిడెంట్ ఎక్కువే అవును దీని దగ్గర రిస్క్ దానికుంటే దాని దగ్గర అలాగే దేవరాకి దేవరా ఆ కైండ్ ఆఫ్ కష్టం దానికి ఉంది ఓకే ఇప్పుడు దేవర సంబంధించి ఫైట్ సీక్వెన్స్ అన్నీ మీరే చేశారా లేదు సార్ కొన్ని అంటే అండర్ వాటర్ ఓన్లీ అండర్ వాటర్ అండర్ వాటర్ ఎక్కువగా అంటే వాటర్ సంబంధించిన సీక్వెన్స్ అని చేసిన ఓకే టూ త్రీ యాక్షన్ సీక్వెన్స్ చేస్తాను కానీ ఎక్కువ రోజులు చేసినట్టున్నారు దానికి వన్ హండ్రెడ్ అండ్ ఫిఫ్టీ డేస్ సెవెంటీ డేస్ చేసాను మీరు వన్ సెవెంటీ డేస్ ఏమండీ ఒక సినిమా మొత్తం సినిమా రెండు సినిమా చేయొచ్చు కదండి మా ద వే కంపోజింగ్ అంటే ఫస్ట్ స్టోరీ బోర్డ్ రిహార్సల్ రిహార్సల్ తర్వాత షూటింగ్ సో అందుకని రిహార్సల్ టైం ఉంటుంది ఓకే స్టోరీ బోర్డ్ టైం ఉంటుంది సో అది కూడా కలుపుకుంటే అన్ని అన్ని రోజులు రిహార్సల్స్ ఇవన్నీ కూడా ఏమైనా సరే రిహార్సల్స్ కూడా ఆ పనిలో భాగమే కాబట్టి అన్ని రోజులు ఒక సినిమా కోసం పెట్టడం అంటే చిన్న విషయం కాదు కదా కాకపోతే ఇప్పుడు అది రెండు పార్ట్లుగా వస్తా అని చెప్పారు కాబట్టి రెండు పార్ట్లు ఆల్రెడీ అది తెలియదు నాకు ఓకే నా అయిపోయింది సో దెన్ ఇప్పుడు దేవర వర్క్ అంతా అయిపోయింది మీది మీకు అదే సో వాళ్ళు ఇప్పుడు ఫస్ట్ సింగిల్ పార్ట్ అనుకున్నారు తర్వాత ఆ సినిమా వెళుతున్న విధానం మేబీ మీరు అన్నట్టు ఇట్లాంటి యాక్షన్ సీక్వెన్స్ కూడా చాలా ప్రాముఖ్యత ఉంది కాబట్టి వాటి అవి కూడా కథలో భాగం కాబట్టి రెండు పార్ట్లుగా చేస్తే బాగుంటుంది అని చెప్పేసి రెండు పార్ట్లు తీస్తా రిలీజ్ చేస్తున్నారు అనుకుంటాం కాకపోతే మీది ఏ పార్ట్లో వస్తాయి రెండు పార్ట్లు వస్తాయా అనేది తెలియదు నాకు అదే సో డిజైన్ చేసి వర్క్ ఓకే అది చేసేటప్పుడు అంటే మొత్తం ఇండోర్లోనే చేసింది అది సెట్ కదా వాటర్ సెట్ వాటర్ సెట్ అదే వాటర్ సెట్ మీన్స్ అంటే పెద్ద పూల్ లాగా పెద్ద పూల్స్ క్రియేట్ చేసి దాంట్లో వాటర్ పోర్ చేసి ఓకే సో అండర్ వాటర్ చేయడం జరిగింది అందరూ అందరు మీతో సహా అందరూ కష్ట బాగా కష్టపడి ఉంటారేమో యాక్టర్లు కానీ అందరూ ఎవరైతే అది ఒక కొత్త ఎక్స్పీరియన్స్ కదా మీకైతే ఒక కొత్త ఎక్స్పీరియన్స్ ఎక్స్పీరియన్స్ పీరియన్స్ అదే కొత్త ఏం కాదు సార్ దానికంటే ముందు మేము ట్రిపుల్ అండర్ వాటర్ వర్క్ చేసాం ఓకే కొత్త ఏం కాదు బట్ ఏదేమైనప్పటికీ వాటర్ కాబట్టి కొంచెం జాగ్రత్తలు తీసుకోవాలి సేఫ్టీ మెజర్మెంట్స్ తీసుకోవాలి సేఫ్టీ మెజర్స్ చేసుకోని కానీ ఏం ప్రమాదాలు ఏం జరగలేదు కదా అంతా స్మూత్ గా జరిగిపోయింది అంతా కూడా సో కొరటాల శివ గారు అట్లా డిజైన్ చేశారు వాటిని అంటే వాటర్లో చేయాలని చెప్పేసి మీరు చేసినటువంటి ఏవైతే మీరు డిజైన్ చేశారో మీరు కంపోజ్ చేశారో ఆయన ప్లీజ్ అయ్యారా ఏమండి అది సినిమా మూవీ రిలీజ్ అవ్వాలి జనం చూడాలి జనం ఇష్టపడ్డ తర్వాత సార్ ఇష్టపడాలి అప్పుడు తెలుస్తుంది సో తారక్ అంటే ఆల్రెడీ చేసి ఉన్నారు కాబట్టి ట్రిపుల్ ఆరు మీ ఇద్దరు కూడా మంచి బాగా సింక్ అయిందా మధ్య తారక్ సార్ చాలా ఆయన హీ లవ్ మీ లాట్ చాలా చాలా హార్ట్ టచ్ ఓకే సో ఆయనతో పని పనిచేయడం కూడా హ్యాపీ సో సో అంటే ఇప్పుడు మీ ఏ సినిమా వచ్చినా మీ పేరు కనిపించిందంటే ఇప్పుడు జనాలకు కూడా కింగ్ సలమన్ ఫైట్ మాస్టరా ఓకే అని ఒకటి వచ్చింది అంటే వాళ్ళు కూడా మీ మీద ఎక్స్పెక్టేషన్స్ పెరిగిపోతున్నాయి ట్రిపుల్ ఆర్ తర్వాత ఏం చేయబోతున్నారు అంటే కింగ్ ఇప్పుడు కలికి వచ్చింది ఓ కింగ్ ఆ దీనికి యాక్షన్ ఎపిసోడ్స్ అని ఇది సో ఇప్పుడు రాజాసాబ్లో కూడా మీ పేరు కనిపించింది ఇప్పుడు దేవర్లో కూడా రాబోతుంది దేవరా అనేది సో దేవర వచ్చిన తర్వాత అంటే మీకేమైనా ఇంకొక స్టెప్ పైకి ఎక్కినట్టుగాను అట్లా ఏమన్నా అనిపించిందా మీకు అది చేయటం అనేది అంటే అది కూడా యాక్షన్ బేస్డ్ స్టోరీ అని విన్నాను నేను దేవరనేది అందులో కూడా సముద్రం బ్యాక్డ్రాప్ కాబట్టి సో ఇది మీకు ఒక వృత్తిపరంగా చూసుకుంటే అంత మనం సాటిస్ఫాక్షన్ అని ఏదైతే అనుకున్నామో అది ఓకే బట్ ఫీల్ కలుగుతుందా ఆ ఫీల్ కలిగిన మీకు ఒక మంచి ఇది చేశాము రా మనకి దేవర అనేది డెఫినెట్లీ సార్ నేను చేసే ప్రతి సీక్వెన్స్కి ఫీల్ అయితే ఉంటుంది బట్ ఇదే బెస్ట్ అని చెప్పలేను అదే ఓకే అంటే ఇప్పుడు ప్రతి ప్రతి యాక్సన్ సీక్వెన్స్ కూడా ఒక ఇంటెన్షన్ తోనే క్రియేట్ చేస్తా చిన్నదైనా సరే సో బట్ ఈ వాటర్ ఇదే స్పెషల్ లేదు ఇంకొకటి ఇదే స్పెషల్ అదే స్పెషల్ అనేది అనుకోను అనుకోరు దానికి పెట్టాల్సిన ఎఫర్ట్ మొత్తం దాన్ని పెట్టేస్తాను లేదు దీనికి అనుకోండి దీనికి ఎంతవరకు పెట్టాలో దాన్ని పెడతాం అదే కాకపోతే కొంచెం కొన్ని ఏమో ఈజీగా అనిపిస్తాయి ఆ ప్రాసెస్ లో కొన్ని కొంచెం కష్టం అనిపించవచ్చు ఈజీగా అనుకుంటే మనం ఏమనుకుంటాం సార్ ఇది ఈజీ అనుకున్నప్పుడు మనం రిలాక్స్ అయిపోతాం రిలాక్స్ అయినప్పుడు ఈజీది కూడా అవుట్పుట్ మనం కరెక్ట్గా వెళ్ళలేమని నా ఫీలింగ్ ఓకే అది సో కష్టం అనేది సేమ్ పడాల్సిందే అది కూడా దాంట్లో కూడా ది బెస్ట్ ఇవ్వాలి అంతే సులు పైకి సులువుగా అనిపించేది కూడా ది బెస్ట్ అనిపి ఇవ్వాలనేది తప్పన ఉంటుంది అంతే హండ్రెడ్ పర్సెంట్ సో అట్లా ఓకే సో మేము చూద్దాం రేపు దేవర వచ్చిన తర్వాత మీరు ఎలాంటి ఎందుకంటే అన్నీ కూడా మీరు వాటర్ సీక్ వాటర్ అండర్ గ్రౌండ్ అండర్ వాటర్ సీక్వెన్స్ లో అన్నారు కదా అండర్ వాటర్ సీక్వెన్స్ ఆన్ వాటర్ కూడా వేసింది మొత్తం మీద వాటరే మొత్తం మీద వాటర్ వేసింది మొత్తం మూడు కూడా మొత్తం వాటర్ ఓకే అంటే ఎంతసేపు ఉంటాయో ఒక్కోటి అది తెలియదు సార్ అది ఎంత డ్యూరేషన్ తెలియదు కానీ మీరు షూట్ చేసేటప్పుడు తెలుస్తుంది కదా

సో అక్కడ చాలా బ్లడ్ షెడ్ అయితే కనబడ కనబడుతుంది మనకి సో ఇప్పుడు ఇదంతా అయిపోయిందండి ఇప్పుడు ఇంకా కింగ్ సమన్ నుంచి రేపు రాబోతున్న సినిమా ఏంటి బాధ సార్ అంటే రాజమౌళి మహేష్ బాబు సినిమా ఉందిగా